Hi friends, welcome to my channel. బాలుకి కట్నంగా 10లక్షలు ఇచ్చిన మీనా తల్లి పార్వతి షాక్లో రోహిణి, ప్రభావతి ఆనందంలో బాలు సత్యం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇప్పుడంత మనసులో ఏం జరగబోతుందో మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రభావతి అన్న మాటలకి ఇక మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అలా మీనా బాధపడుతూ ఎలాగైనా డబ్బులు తీసుకురావాలని చెప్పి తను అయితే బయటికి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత మీనా తన గాజులను తాకట్టు పెట్టాలని అనుకుంటూ ఉంటుంది. షాపు లేకపోయేసరికి నడుచుకుంటూ వస్తున్న మీనా దగ్గరికి తన తమ్ముడైతే వస్తాడు. ఏంటక్కా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. రే, ఈ బండి ఎక్కడిదిరా అని అడుగుతూ ఉంటుంది మీనా తన తమ్ముణ్ణి. ఇది నా స్నేహితుడిదక్క, వేసుకొచ్చాను. అయినా నువ్వేంటక్కా ఇలా వచ్చావేంటి అని అడుగుతూ ఉంటాడు. రే, నాకు కొంచెం హెల్ప్ చేసి పెడతావా అని అడుగుతూ ఉంటుంది మీనా. ఈ గాజులు తాకట్టు పెట్టి నాకు డబ్బులు తీసుకురా అని అనగానే, అదేంటక్కా గాజులు తాకట్టు పెట్టడం ఎందుకు, ఏమైంది, మళ్ళీ మీ అత్తగారు ఏమన్నా అంటుందా అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే ఇక మీనా అయితే అలాంటిదేమీ లేదు, నాకు డబ్బులు అవసరమయ్యాయి తీసుకురా అని మీనా అంటుంది. ఆ తరువాత అలా అనగానే, ఏమైందక్కా, నీకేదైనా అవసరమైతే బావను అడుగుతావు కదా, మరి బావను అడగలేదా, లేకపోతే బావ ఇవ్వనని చెప్పాడా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే, మీ బావ ట్రిప్కి వెళ్ళారా, ఇప్పుడు డబ్బులు అవసరమని అందాక ఈ గాజులు తాకట్టు పెడదామని వచ్చాను, షాపు లేదు, ఇంకేమీ ప్రశ్నలు అడగకుండా తీసుకువెళ్ళు గాజులు అని అడుగు అంటూ ఉంటుంది. అప్పుడే శివ అయితే, ఈ గాజులేమీ అవసరం లేదక్కా, నేను ఇస్తాను డబ్బులు అని అంటూ ఉంటాడు శివ. రే, నేను అడిగింది 100 200 కాదురా అని అనగానే, నాకు అర్థమైందక్కా, నీకు వేలల్లోనే డబ్బు కావాలని, నేను ఇస్తాను అని శివ అడగంగా అనగానే, అసలు నీకంత డబ్బులు ఎక్కడివిరా అని మీనా అడుగుతుంది. నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నానక్కా, నా దగ్గర డబ్బులు ఉన్నాయి అని శివ అంటాడు. నువ్వు ముందు చదువు మీద శ్రద్ధ పెట్టు, పార్ట్ టైం జాబులు నీకెందుకురా, నువ్వు చదువుకొని మంచి ఉద్యోగం చెయ్యాలి, అమ్మని చెల్లిని జాగ్రత్తగా చూసుకోవాలి, అదే నా కోరిక అని మీనా అంటుంది. అప్పుడే శివ అయితే, ఎప్పుడు నువ్వు చదువు గురించి ఆలోచిస్తావేంటక్కా, చదువుకి ఎటువంటి ఇబ్బంది లేకుండానే నేను పార్ట్ టైం జాబు చేస్తున్నాను కాబట్టి దానికి ఎటువంటి ఇబ్బంది లేదు, నువ్వేమీ కంగారు పడకు అని అంటూ ఉంటాడు శివ. నాకు ఉత్తినే వచ్చే డబ్బులు వద్దురా, ఈ నగలు తాకట్టు పెట్టే తీసుకురా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనాకి నగలు గాజులు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొస్తానని చెప్పి శివ వెళ్తాడు. తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళి ఇక ఆ డబ్బులైతే తీసుకుంటాడు. తీసుకుని మళ్ళీ తిరిగి వచ్చి మీనా చేతికి ఇస్తాడు. అప్పుడు ఇక మీనా ఆ డబ్బులు తీసుకుని ఇంటికైతే వెళ్తుంది. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక ఆ డబ్బులు ఇస్తుంది ప్రభావతికి.
ఇదిగోండి అత్తయ్య, మీరు అడిగిన డబ్బులు అని ఇస్తుంది. అప్పుడే ప్రభావతి ఆ డబ్బులు చూసి, ఏంటి మీ ఆయన దగ్గరికి వెళ్ళి పౌరుషంగా డబ్బులు తీసుకొచ్చేసావా? అయితే ఈరోజు 3 పూట్ల మీరు బ్రహ్మాండంగా తినొచ్చు, సరుకులు ఇప్పుడే వస్తున్నాయి, సరే వెళ్ళి వంట పని చూసుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే బాధపడుతూ తను వంటగదిలోకి వెళ్తుంది. ఈలోగా సరుకులు వస్తాయి, డబ్బులు కూడా ఇచ్చేస్తుంది ప్రభావతి. తర్వాత కొంచెం సేపటికి బాలు అయితే ఇంటికి వస్తాడు. అలా బాలు ఇంటికి రావడంతో అప్పుడే ఇంకా ప్రభావతి అయితే రే ఆగరా అని పిలుస్తుంది. సరుకులు వచ్చేసాయి కదా, నేను రేపిస్తానులే డబ్బులు అని అంటూ ఉంటాడు బాలు. అది విని మీనా కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి, ఏంట్రా రేపిచ్చేది, అయినా ఈ సరుకులకి నువ్వు డబ్బులు ఇచ్చావనే కదా నీ భార్య డబ్బులు తీసుకొచ్చింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేనెప్పుడు తనకి డబ్బులు ఇచ్చాను? నేనే డబ్బులు ఇవ్వలేదే, నా దగ్గర డబ్బులే లేవు అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే నేనే తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది. మీరు డబ్బులు ఇవ్వలేదని అత్తయ్య గారు మిమ్మల్ని అవమానపరుస్తున్నారు. 3 పూటల భోజు ఖాళీగా కూర్చొని తినటానికి ఇదేమో సత్రమా అని అడుగుతున్నారు, అందుకని నేనే తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి నువ్వు తీసుకొచ్చావా? నీ మకాన ఒక ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, మరి డబ్బులు ఇంత డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చాం? 1 2 8,000 నీకెక్కడి నుంచి వచ్చాయి? నీకు అసలు ఎవరిచ్చేవాళ్ళున్నారు? అయినా నీ పుట్టింటి నుంచి తేవడానికి వాళ్లే రోజుకి వెతుక్కుంటూ ఉంటారు. ఎక్కడైనా దొంగతనం చేశావా? తమ్ముళ్లాగా నీకు కూడా దొంగతనం చేసే అలవాటుందా? అంతేలే, కుటుంబం మొత్తం ఇలా దొంగలేనమాట అని ప్రభావతి అంటూ ఉంటుంది. అత్తయ్య ఎందుకు అలా మాట్లాడుతున్నారు? నేను నా గాజులను తాకట్టు పెట్టి మీ మాటలు భరించలేక నేను తీసుకువచ్చాను. ఏ కన్న తల్లైనా తను పస్తులుండి కొడుక్కి భోజనం పెట్టాలనుకుంటుంది, కానీ మీరు మమ్మల్ని పస్తులు పెట్టి మీరు సంతోషపడాలనుకుంటున్నారు. ఇన్ని రోజులు నా భర్త ఇచ్చిన డబ్బులు ఎక్కడికి పోయాయి? మనోజ్ రోహిణి పెళ్ళైన కొత్తల్లో 2 నెలలు ఇంట్లోనే కూర్చొని తిన్నారు. మరి అప్పుడు నా భర్త సంపాదన మీద కదా మామయ్య గారు పెన్షన్ డబ్బులు కూడా రాలేదు, మరి దాన్నేమంటారు? అప్పుడు కూడా ఒక్క పూట తిని వాళ్ళు 2 పూటల పస్తున్నారా అని మీనా అయితే నిలదీస్తుంది. అప్పుడు మీనా అడిగిన దానికి బాలు అయితే తను అడుగుతుంది కదా సమాధానం చెప్పు, ఇప్పుడు సమాధానం రాదు అంటే వాళ్ళు ఏం చేసినా నీకు అందంగా ఉంటుంది, మేమేం చేసినా నీకు ఇలాగే ఉంటుంది అని బాలు చెప్తూ ఉంటాడు. ఈ రోజు నుంచి లెక్క లెక్కే, నేను కూడా నెల నెల ఇంతనే మా ఇద్దరు మనుషులకి డబ్బులు ఇస్తాను, ఎలా చేసుకుంటావో నేను చూస్తాను అని అంటూ ఉంటే అంతగా బాధపడుతుంటే ఇంట్లో నుంచి పోవచ్చు కదరా అని ప్రభావతి అంటుంది. పోతాను, ఆ లక్షలు మింగేసిన వాడు నా 40 లక్షలు ఇచ్చేస్తే పోతాను. అవే 40 లక్షలు ఉండుంటే అసలు ఈ పాటలు వచ్చేవి కాదు, నేను కారమ్మాల్సిన వచ్చేవాడిని కాదు, నాన్న వైద్యానికి కూడా సరిపోయాయి. ఆ 40 లక్షలు వడ్డీతో సహా నీ కొడుకునివ్వమని చెప్పు, తక్షణమే కట్టుబట్టలతోనే నా భార్య నేను బయటికి వెళ్ళిపోతాం అని బాలు ప్రభావతికి షాక్ ఇస్తాడు. తరువాత ఇక మీనా ఇలా గాజులు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకున్న విషయం శివ అయితే పార్వతికి చెప్తాడు. అప్పుడు ఇక పార్వతి అయితే, రే అసలు అక్కడ మీనా ఏ బాధలు పడుతుందో ఏంటో, మనమేమో డబ్బు లేని వాళ్ళం అయిపోయాము, లేకపోతే అక్కకి ఏదోలా సహాయం చేసేవాళ్ళము అని పార్వతి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఒక అతను ఇంటికి వస్తాడు, పార్వతి ఇంటికి. అతను వచ్చి, చూడండమ్మా, నేను LIC company నుంచి వస్తున్నాను, మీ ఆయనకి మా తరపున 15 లక్షల డబ్బు వచ్చిందమ్మా, ఇదిగోండి, ఇప్పటికీ కాగితాలు ప్రాసెస్ మీ ఇల్లు వెతుక్కుంటులోకి టైం పట్టింది, తీసుకోండి అంటూ డబ్బులు ఇస్తాడు. ఇక ఆ డబ్బులు చూసి పార్వతి అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక అతను వెళ్ళిపోయాక ఆ దేవుళ్ళ అతని వచ్చు మనకి డబ్బులు ఇచ్చాడు, మీ నాన్న మనల్ని అనాథలను చేసి వెళ్ళిపోయాడు అనుకున్నాం, కానీ ఇలా మనకి అవసరాలు తీరుస్తారని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే అప్పుడే శివ అలాగే సుమతి ఇద్దరు కూడా అంటూ ఉంటారు, ఈ డబ్బులు వెంటనే అక్కకి ఇచ్చేయమ్మా, అక్కడ అక్కకి గౌరవం అన్నా ఉంటుంది అని అంటూ ఉంటే మీరు ముగ్గురు కూడా సమానంగానే ఈ డబ్బులు పంచుకోవాలి అని అంటూ ఉంటుంది పార్వతి. లేదమ్మా, ముందు అక్క బాధలు తీరాలి, ఈ 10 లక్షలు తీసుకువెళ్ళు, ఈ 5 లక్షలతో మనకి ఏదైనా ఒక సొంత ఇల్లు కొనుక్కుందాము అని శివ అంటాడు. అప్పుడే ఇంకా 10 లక్షలు తీసుకొని పార్వతి వెళ్తుంది. పార్వతిని చూడంగానే ఇక అమ్మో అవమానిస్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే సత్యమైతే, నీ బుద్ధి ఎప్పటికీ మారదు, కుక్కతోక వంకరన్నట్టు నీ బుద్ధి ఎప్పుడూ కూడా వంకరగానే ఉంటుంది, తన మాటలు ఏమీ పట్టించుకోవద్దమ్మా, ఎప్పుడు తను అలాగే కదా ప్రవర్తిస్తుంది, మనిషిలాగా ప్రవర్తించదు అని సత్యం అంటాడు. ఏంటి ఇలా వచ్చావు చెల్లెమ్మ అని అడుగుతూ ఉంటే అప్పుడే మీనా బాలు బయటికి వస్తారు. అమ్మా ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే, మీ అమ్మ నీ కోసం లక్షలు తీసుకొచ్చింది, నీ ఒళ్ళో పోద్దామని తీసుకుంటావా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో అప్పుడే ఇక 10 లక్షలు తీస్తుంది పార్వతి. ఎప్పుడైతే పార్వతి బయటికి డబ్బులు తీస్తుందో ఆ డబ్బులు చూసి ఒకేసారి స్టన్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. అన్నయ్య గారు, మీనా పెళ్ళికి ఎటువంటి కట్నం ఇచ్చుకోలేకపోయాము, ఇవి 10 లక్షలు ఉన్నాయి, వీటిని వాళ్ళ కట్నంగా తీసుకోండి, ఇవి మేము కొట్టేసినవి కాదు, దొంగతనం చేసినవి కాదు, నా భర్త మాకు తెలియకుండా ఇన్సూరెన్స్ కట్టారట, ఆ డబ్బులను రాత్రి ఆయన తీసుకొచ్చి ఇచ్చాడు, మీనాకి ఈ డబ్బులు ఇద్దామని వచ్చాను అని పార్వతి అయితే చెప్తుంది. అప్పుడే మీ డబ్బులు వద్దు అని బాలు అంటూ ఉంటాడు. నా మీద నీకు ఎటువంటి అభిమానం ఉన్నా ఈ డబ్బులు తీసుకో బాబు అని చెప్తూ ఉంటుంది పార్వతి. అప్పుడే సత్యమైతే, రే ఈ డబ్బులు తీసుకువెళ్ళి బ్యాంకులో వేసుకోండి, అలాగే ఈ డబ్బులతో కొన్ని తీసుకొని కొత్త కారు కొనుక్కో అని సత్యం అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.